హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను మా వారు, మా ఆడపడుచు, మా మరిది, మా తోటికోడలు కలిపి మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కార్ అయితే బుక్ చేసుకొని అక్కడి నుంచి వెళ్తున్నాం అనమాట. సో వెళ్ళేటప్పుడు ఇంతమంది అయిపోవటంతో కొంచెం టైట్ అయింది కానీ బట్ సేఫ్గానే వెళ్ళిపోతున్నాము. అలాగే సడన్గా మేము ఎక్కడికి వెళ్తున్నాము అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మా తోటికోడళ్ళ అమ్మాయి ఆల్రెడీ వీడియోస్ పోస్ట్ చేశాను కదా, సెకండ్ టైం కూడా మెచ్యూర్ అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టుకుంటాము అని చెప్పేసి సెకండ్ టైం కూడా మేము చేసుకుంటాము అని చెప్పి అక్కడికైతే తీసుకొని వెళ్ళిపోయారు. సో అమ్మాయి దగ్గరికి స్వీట్ ఇవ్వడానికైతే బయలుదేరాము. సో ఎస్పెషల్లీ కారణం అయితే అది. ఇలా వచ్చేసిన తర్వాత ఇలా కూడా చేస్తారా అని అనుకోవచ్చు. సో సెకండ్ టైం కూడా వాళ్ళ ఇంట్లో ఇవ్వటం కోసం సో సరదాగా మేమంతా వచ్చామన్నమాట. కొంచెం ప్రయాణం అంటే ముందు రోజే అన్ని పనులు చక్కబెట్టుకొని రావాలి కదండి. సో అమ్మాయి దగ్గరికి అయితే వచ్చేసాము. చిన్నోడితో అయితే నేను బాగా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. సో అందరినీ ఒకసారి పలకరించేసి అక్షింతలు వేసేసి మేము ఇచ్చిన స్వీట్ని అయితే ఇచ్చేసి కాసేపు కూర్చొని వాళ్ళతో టిఫిన్ చేసి ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ రిటర్న్ అయితే అయిపోయామండి. లంచ్ వరకు ఉండమని చాలా అల్లరి పెట్టారు, బట్ నేనైతే ఉండలేకపోయాను. సో చాలా ఫీల్ అయ్యాను, కానీ తప్పలేదు, ఎందుకంటే కారు కాబట్టి ఎక్కువ టైము మనతో స్పెండ్ చేయటం బాగుండదు కాబట్టి. సో ఇది పెద్దమ్మ సార్ అంటండి. సెకండ్ టైము మీలో కూడా ఇలానే తీసుకొస్తారా సెకండ్ టైం కూడా? నాకైతే తెలియదండి, అందుకే మేము. సో ఈ మేడం ఎవరో మీకు ఐడియా వచ్చే ఉంటుంది. ఆల్రెడీ ఆ మేడం కూడా ఛానల్ అయితే ఉంది, అనూహ్య మామ్స్. ఎప్పుడైనా చూసి ఒక లైక్ చేసుకోండి. తాంబూలాలు రిటర్న్ గిఫ్ట్ అయితే కూడా ఇచ్చారండోయ్. ఇచ్చినవి తీసేసుకొని కాసేపు కూర్చొని మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేయడానికి రెడీ అయిపోయాము. సో వాళ్ళంతా కూడా అప్పుడే వెళ్ళిపోతున్నారా అని అంటూ ఉంటే బాధేసింది, బట్ తప్పలేదు. సో రిటర్న్ అయితే అయిపోతున్నాం. మళ్ళీ రిటర్న్ అయిపోయేటప్పుడు వాళ్ళందరూ కూడా కిందకు వచ్చి బాయ్ బాయ్ చెప్పారు. సో రిటర్న్ వచ్చేసరికి మా ఆడపడుచు అన్నది, అమ్మ బయట బయట భోంచేసి వెళ్ళిపోదాము అని చెప్పి తను అడగగానే, సరే నెక్స్ట్ డే నీ బర్త్డే ఉంది కదా వదిన, మాకు ఇప్పుడే పార్టీ ఇచ్చేసే అని అంటే, అలాగే హోటల్కి వెళ్ళి స్టీల్ ప్లాంట్ సైడ్ వెళ్ళి హోటల్కి వెళ్ళి భోంచేసేసి మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము ఇంటికి. చాలా టైర్డ్ అయిపోయానండి. Thank you.
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
ఇదొక హఠాత్ పరిణామం.